దొండకాయలు కోయడం. పావురం వచ్చింది. నేను రోజు పావురానికి ఇది పెడతాను, బియ్యం వేస్తాను. ఈరోజు వచ్చింది. జారకుండా ఉండాలంటే ఆ మాత్రం ఉండాలి. ఇలాగా కట్ చేసుకోవాలి. మనకు నచ్చినట్టు మనం కట్ చేసుకుంటే పక్కోడు అడుగుతాడు, కూర షేప్ ఏంది దొండకాయ షేప్లో లేదు అని. మనం వండుకోవాలి, తినాలి. ట్రై చేద్దాం ఇట్లా ఒకసారి. ఏ దొండపండు, నువ్వు పండిపోయినవే, అందుకే కదులుతున్నావు, నాకు అర్థమైంది. నువ్వు పండు ముసలిదానివి అయిపోయావు, అందుకే నువ్వు నాతో ఆటలు ఆడుకుంటున్నావు. నేను ఎలాగో అదే కట్ చేసి ముసలిదానివి అయిపోయినా నేను వదలలే, నిన్ను కట్ చేసి కూర వండుకుంటాను. అర్థమైందా? ఆ విషయం తెలియక మీరు నాతో ఆటలు ఆడుతున్నారు. ఏదైనా తగ్గేదే లేదు. ఒళ్ళు కొంచెం పని.
యవ్వ, ఇప్పుడు చూస్తారుగా ఈ స్వప్న ఆడించే ఆట. ప్రతి ఒక్క దొండకాయ నా చేతిలో నలగాలి, కస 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 కస. దొండకాయ నలగకపోతే అర కేజీ దొండకాయలు ఎట్లా కట్ చేస్తాం అనుకున్నా. మరి ఏంది బే అటు ఇటు ఊగుతున్నావు? చెప్పాను కారం పెడతాను, కూర వండుతాను, కోసేసి అని చెప్పాను మీకు. చెప్పినట్టు వినాలి, అందుకే కానీ ఎగురుతున్నావు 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 ఎగురుతున్నారు ఎందుకు? ఓకే, కింద పడిపోయింది. కట్ చేసాము కదా, కింద పడిపోతుంది. కట్ చేయడం చాలా కష్టం, వండేయడం ఈజీ, వండి పెట్టడం. కింద దొండకాయ దొరకట్లేదు. దొరకాలి దొండకాయలు, చెప్పాను కదా.